అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ముదిరాజ్ మహాసభ వ్యవస్థాపకులు గౌరవ కీర్తిశేషులు కొరివి కృష్ణస్వామి ముదిరాజ్ గారు మరి ముదిరాజ్ జాతికి చేసిన సేవలు ఎనలేనివి. మరి స్వతంత్రం రాక పూర్వమే మరి కులాలు ఐక్యంగా ఉండాలి, కులాలు ఐక్యంగా ఉంటేనే వ్యవస్థ బాగుపడుతుందని నమ్మిన సిద్ధాంతకర్త, మరి కవి, మరి రైటరు, పత్రికా ఎడిటరు, మరి చాలా ప్రజల బాగోగులను ఆపేక్షించి మరి ఆలోచన చేసి మహోన్నతమైనటువంటి వ్యవస్థ నిర్మాణం కోసం మరి హైదరాబాదు తొలి మేయర్గా పనిచేసి ఆ రోజులోనే రాజకీయ నైపుణ్యం మరి ముదిరాజులు రాజకీయాలకు కూడా తక్కువ కాదని నిరూపించినటువంటి మహోన్నత నాయకుడు కొరివి కృష్ణస్వామి. అనే ఆలోచన విధానాలను, ఆశయాలను మనం ఇంకా ముందుకు తీసుకుపోయి భవిష్యత్ తరాలకు కూడా అందించి మరి ముదిరాజ్ జాతి ఆ గౌరవాన్ని నిలబెట్టుకునేటువంటి దశలో మనం అందరం ఐక్యతతో కులపరంగా సహాయ సహకారాలు అందించుకుంటూ మరి ప్రభుత్వం మనల్ని విస్మరిస్తున్నటువంటి తరుణంలో మరి ఇప్పుడు BC D నుంచి ఏకు మార్చాలని ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాన్ని, కామారెడ్డి డిక్లరేషన్ను మరి బీసీ రిజర్వేషన్ కానీ మన BC D నుంచి ఏకు కానీ మార్చేటువంటి కులపరమైనటువంటి అంశాన్ని కానీ తక్షణమే మరి అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ చిన్నకోడూరు మండల ముదిరాజ్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. జై ముదిరాజ్,
జై ముదిరాజ్. ఈరోజు కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారి జయంతి సందర్భంగా చిన్నకోడూరు మండల కేంద్రంలో మరి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. మరి ఆనాడు నైజాం పరిపాలననే కృష్ణస్వామి ముదిరాజు గారు మరి మన హైదరాబాదుకు మరి చైర్మన్గా, కార్పొరేట్ చైర్మన్గా ఉండి మరి ఆనాడే సేవలు అందించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మరి కొరివి కృష్ణస్వామి ముదిరాజు గారు. ఆనాడే మా ముదిరాజుల స్థితిగతుల మీద ఆలోచించి మరి ముదిరాజులను ఎప్పుడైనా కూడా చిన్న చూపే చూసేటట్టుంది వ్యవస్థ అని మరి రజాకర్ల పాలనలనే గుర్తించినటువంటి కృష్ణస్వామి గారు మరి మన కోసం మరి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి 1937లోనే మనకు సంఘాన్ని మరి స్థాపించి మరి వ్యవస్థాపక అధ్యక్షుడిగా నిలిచి మరి ఆనాడే మన ముదిరాజుల గురించి పోరాటం మొదలుపెట్టినటువంటి మహోన్నతుడు. మరి అదేవిధంగా ముదిరాజ్ జాతి కోసమే కాకుండా యావత్ ప్రజానీకం కోసము ఇవాళ హైదరాబాదు దశ దిశలను మరి ఆయన మరి ఆనాడే ప్లానర్గా మరి హైదరాబాదు నగరానికి మరియు ఒక మంచి దిశ నిర్దేశాలు చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి. మరి అలాంటి వ్యక్తి మరి ఇలా మన మధ్య లేకపోవడం ఇది బాధాకరము. అయినా కూడా మన ఆయన ఆశయాల కోసము ప్రతి ఒక్కరు కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అదేవిధంగా మరి ఈనాడు ప్రభుత్వాలు ముదిరాజులను ఓటు బ్యాంకుగానే వాడుకుంటునే తప్పితే ముదిరాజులను విస్మరించి మరి ముదిరాజులకు రావాల్సినటువంటి హక్కులను కాలరాస్తా ఉన్నారు. మరి ఏదైతే ముదిరాజుల ప్రధానమైనటువంటి డిమాండు BC D నుండి BCAలోకి మారాలి. మరి ముదిరాలను మరి మత్స్యశాఖలో మరి బేషరతుగా అంటే 18 సంవత్సరాలు నిన్న ప్రతి ఒక్కరిని కూడా ముదిరాజులను మత్స్యశాఖలో సభ్యత్వాలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ ఏదైతే ఉందో ప్రభుత్వం తక్షణమే నెరవేర్చాలి. అదేవిధంగా మరి కొరివి కృష్ణస్వామి గారి యొక్క మరి జీవిత చరిత్ర పాఠ్యాంశాలు చేర్చినప్పటికీ మరి అధికారికంగా ఆయన జయంతి వర్ధంతులు జరపడం లేదు. ప్రభుత్వం అది కూడా మరి జయంతి వర్ధంతులు అధికారికంగా జరపాలని చెప్పి మరి చిన్నకోడూరు ముదిరాజ్ సంఘం పక్షాన, మండల ముదిరాజ్ మహాసభ పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజ్ ఐక్యత.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.